ం నమ శివాయ నమో నారాయణయృష్టి ఏ నమో నమ ఓం కాళ కాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహ తన్నో నరదృష్టి నరదృష్టివరణ కాళభైరవ ప్రచోదయాతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా శ్రీ విశ్వాసుమ సంవత్సర చైత్రమాస శుద్ధ బహుళ పక్ష ఆదివారం అమావాస్య సందర్భంగా అందరి పైనను ఆ కాలభైరుడు యొక్క కృపకటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గ్ర గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో ఏడాది తర్వాత రవి స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్ధ స్థితి కర్కాటక రాశిలో కుచభగవానుడు నీచ బంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి బుధ భగవానుడు శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడు సంయోగ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభం అయిన తర్వాత మొట్టమొదటిసారికి వచ్చేటువంటి చరిత్ర యోదశి ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధులు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తారగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనుసు రాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి వీరికి అర్ధాస్తమ బుధుడు అర్ధాస్తమ శుక్రుడు అర్ధాస్తమ శని అర్ధాస్తమ రాహు ధనుసు రాశి వారికి శత్రులు ఎక్కడో ఉండరు ఇంట్లోనే పంచి ఉంటారు వీరి రూపాయి ఎవరు అయితే బాగా గతంలో తిని వీళ్ళు ఇప్పుడైతే ఇవ్వలేదో అంటే ఆడపడుచులని అనేక మంది బంధువులని మిత్రులని స్నేహితులని సన్నిహితులని మీరు చేసిన సేవలన్నీ కూడా వారు మర్చిపోయి మీ పైన ముప్పేట దండయాత్ర చేయడానికి అనేక మంది ఎదురు చూస్తున్నారు ఇలాంటి కాల సమయంలో శనివారం తప్పక ఏలనాటి శని అంటే అర్ధాశ్రమ శని యొక్క సంచార స్థితి ఉంది కనుక అంటే శని యొక్క ప్రభావ సంచార స్థితి ఏళ్ళ శనిలో అష్టమస్థాన శనిలో అర్ధాశ్రమ శని యొక్క ప్రభావాలు ఉంటాయి కనుక తప్పక శని వార దీక్షలో పాల్గొనడం శని త్రయోదశి పూజ కార్యక్రమంలో పాల్గొనడం ఆరోజు పసుపు రంగు కలిగినటువంటి ఆహారాన్ని భుజించడం భూసయనం చేయడం స్మరణ చేయడం శని భగవంతుడి యొక్క నామస్మరణ చేయడం యోగదాయకం అలాగనే ఆదివారం పూట అంటే ఈ తెలుగు ఉగాది పండగ వచ్చిన తర్వాత మొదటిసారి ఆదివారం అమావాస్య సందర్భంగా ఈ మూలా నక్షత్ర జాతకులు ఎర్రటి కుమ్మడికాయలో ఏడు కలర్ కలర్స్ కలిగినటువంటి కుంకుమను వేసి దిష్టి దించుకోవడం వల్ల అర్ధాస్తమ గ్రహ దోషం తొలగిపోతుంది పూర్వాషాఢ నక్షత్ర జాతకులు బొబ్బర్లు లేక సున్నాన్ని తెల్ల సున్నాన్ని వేసి దిష్టి దించుకోవడం వలన ధనము కడకాలు వాహనాలు బంగారు ఆభరణాలు విలాసవంతమైన జీవితము ఉద్యోగము విదేశ్యానము వీరి సొంతం కాబోతుంది అలాగనే ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఎర్రటి కుంకుమను ఆవాలను వేసి దిశ దించుకోవడం వలన మనశ్శాంతి ఆయువృద్ధి జ్ఞానవృద్ధి కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఏడాది తర్వాత సంతాన స్థానంలో రవి భగవానుడు వేషరాశిలో సంచారం చేయడం వలన సంతాన కోసం ప్రయత్నం చేసేవారికి మంచి యోగము పిల్లల యొక్క చదువులు అభివృద్ధి కెరియరు మీ పిల్లలు మీ మాట వినబోతున్నారు ఆరవ స్థానంలో విశేషమైనటువంటి దేవగురు బృహస్పతి సంచార స్థితి ఉన్నప్పుడు మీరు చేసిన గతంలో మంచి దానము ధర్మము యజ్ఞము యాగము దేవగురు బృహస్పతి ఆశల వలన స్థిర చరాస్తులు కాపాడుకోవాలని మీ కోరిక నెరవేరబోతుంది అలాగనే అష్టమములో కుజుడు ఉండడం వలన వీలైతే ఆవేశానికి ఆవేశానికి దూరంగా ఉండండి మౌనంగా ఉండండి దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ఎప్పుడు కూడా ఏదైనా ఒక కార్యక్రమం చేస్తేప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించి చేయగలిగినట్లయితే ధనుసు రాశి వారికి చాలా యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు గొడవలకు దూరంగా ఉండండి ఆరోగ్యంగా ఉండండి వీళ్ళంతవరకు ధ్యానం చేయండి వీళ్ళంతవరకు దానము ధర్మము ఆధ్యాత్మిక చింతన మీకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి శ్రీ విశ్వా సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే చైత్రమాసంలో కృష్ణపక్ష ఆదివారం అమావాస్య రావడము శనివారం రోజు శని త్రయోదశి రావడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మనమందరము కూడా ముఖ్యంగా పాటించాల్సిన విషయం ఏమిటయ్య అనగా శనిరాహుల సంచార స్థితి మినరాశిలో ఉంది కనుక అందరము కూడా వీలైనంత వరకు శనివారం పూట శని భగవాను దర్శించి నల్లటి వస్త్రంతో ఆయనకు దీపాన్ని వెలిగించి నల్లటి నువ్వులతో అర్చన చేసి నల్లటి ద్రాక్షను దక్షిణ సహిత నల్లటి నువ్వులను అక్కడ ఉండబడిన బ్రాహ్మణోత్తములకు దానం చేయడం వలన శనిరాహుల దోషం తొలగిపోతుందని చెప్పి ప్రధానంగా గమనించాలి అదే కాకుండా మనకు చైత్రమాసంలో శ్రీ విశ్వాసువాసం సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే ఆదివారం అమావాస్య అనగానే మనకు బాగా గుర్తొచ్చేటువంటి విషయం ఏమిటంటే తెల్ల జిల్లెడి యొక్క వృక్షము తెల్ల జిల్లెడి యొక్క వృక్షానికి ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వీలైతే అక్కడ దీపాన్ని ఎవరైతే పెడతారో ఇంకొంచెం పరిస్థితుల ప్రభావం అనుకూలిస్తే ఆ యొక్క తెల్ల జిల్లడి యొక్క వేరు తీసుకొని వచ్చి బాగా కడిగి సింధూరం పూసి ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి పూజా కార్యక్రమం చేయించుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు రాబోయే ఏడు తరాలకు అద్భుత రాజకీయ విద్య ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో విజయాలన్నీ మన సొంతమవుతాయని చెప్పి గమనించగలగాలి కనుక మనకు ఈ ఆదివారం రోజున అమావాస్య రావడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి అందరికీ గృహాలకి మన వాహనాలకి ఫ్యాక్టరీలకు కర్మాగారాలకు ఒక కొబ్బరికాయతో ఒక నిమ్మకాయతో ఒక కూష్మాండంతో దిష్టి తీసి పగలగొట్టగలిగినట్లయితే అద్భుతమైనటువంటి సంవత్సరాంతము మనకి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అష్టైశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి ఒక్కొక్క వ్యక్తికి అంటే వారి యొక్క పేరు పైన వారి యొక్క జాతకరీత్యా ఏమేం చేసుకోవాలో కూడా కింద నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే ఆ రోజు ఏమేమి కలుపుకోవాలి ఎలా దృష్టి తీసుకోవాలో కూడా మీకు అన్ని వివరాలను సవివరంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది ఇంకను ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా ఈ యొక్క పాత్రను అక్షయ పాత్ర అంటారు అంటే ఎప్పటికీ కూడా నశించబడనటువంటిది అంటారు యొక్క అక్షయ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ శబ్ద తరంగాల్ని సృష్టించడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్టాదేవి బయటికి వెళ్ళిపోయి గ్రామంలో దేశంలో రాష్ట్రంలో సంచరిస్తూ ఉండబడినటువంటి మహాలక్ష్మి మాత గళ్ళు గళ్ళు మంటూ ఇంటికి రావడం జరుగుతుంటుంది ఈ అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైరవ పూజా కార్యక్రమాన్ని చేయించి ఇరవై రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించి పాత్రను అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి శ్రీ విశ్వావశనామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది రాబోయే కాలంలో గ్రహ గమనాలు ఎలా ఉంటున్నాయి అనేటన్నీ కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి వారికి డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు మీ యొక్క పేర్లు యొక్క మొదట ఎక్స్ అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాశి యొక్క పరిస్థితులు అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే కాలభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయే అడ్డంకుల ముందే తెలుసుకుందాం వాటిని అధిగమించే ప్రయత్నం చేద్దాం ఆ కాళ్ళ వైరస్ వారికి ఆశీస్సులు పొందుదాం అందరము బాగుందాం అందులో మనమందరం ఉందాము అనేటువంటిది కార్యక్రమంలో స్వామివారికి ఆశీస్సులు పొందుదాం అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతి సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి శ్రీ సంవత్సర ప్రారంభమాస చైత్రమాస భానువాసరే పర్వకాల సమయే సర్వత్ర శుభం జయం లాభం శాంతిరస్తు వృద్ధిరస్ తుష్ిరస్ వృద్ధిరస్ అవిఘ్నస్తు ఆయుషమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి శివం కర్మాస్ కర్మ సమృద్ధిరస్సు వేద సమృద్ధిరస్సు సర్వే జనా సుఖినోకాఖినోవీ సర్వ శ్రీకాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఈ ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్త్రీలకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి